మహిమాన్విత శ్రీ మహాలక్ష్మి మాత స్తుతి. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు హృదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జననీ రమా పాహి మాం. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు హృదయేశ్వరి జ్యోతిష్మణి కామద నారాయణి పద్మనిలయా నమో ఐశ్వర్య సౌభాగ్యద ఆనందరమణి సదా మంగళం. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు హృదయేశ్వరి పంచభూతాది వినుత దారిద్ర్యాభంజని శుభరూపిణి కమలాక్షి జనరంజని కారుణ్యవాహిని మధుశాలిని. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు హృదయేశ్వరి క్షీరసాగర పుత్రిక జీవలోకేశ్వరి శశి సోదరి విశ్వనిర్మాణ చతురా వేదాంత వందితా జయ మంగళం. విశ్వనిర్మాణ చతురా వేదాంత వందితా జయ మంగళం. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు హృదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జననీ రమ పాహి మాం పాహి మాం.